రేషన్ సరుకులు పంపిణీ చేసిన రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. జిల్లాలో 4,533 కుటుంబాలకు చెందిన 9,451 మంది ప్రజలకు పునరావాస కేంద్రాల్లో పునరావాసం కల్పించారు. రేషన్ కిట్లతో పాటు కుటుంబానికి గరిష్టంగా 3,000 రూపాయలు నగదు పంపిణీ. జిల్లా collector A Thameem Ansariya, Tenali sub collector Sanjana Simha, Tenali పురపాలక సంఘం chairperson Radhika, commissioner J Rama Appala Naidu, స్థానిక నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనకరా, కొంచెం వెనకరా.
బాబాయ్ ముందుకెళ్ళి కొద్దిగా వెనకరా.
ఒరే ఇంకా వెనక పెట్టు.
వెనకరండి అన్న, వెనకరండి, మరీ ముందుకు వెళ్తారు.
అసలు లాక్కెళ్ళండి పక్కకి. Okay sir. Sir okay.
తర్వాత
తెలియని వాళ్ళని ఈడ తిరగమని చెప్పండి.
అరే అరే రైట్. ఏంట్రా చెయ్యి చెయ్యి ఎక్కు.
గారు,
కొత్త నోట్లా ఉన్నాయన్నీ. ఎవరు ఇచ్చినంత తీసుకుని వెళ్తాను. నష్టాన్ని బట్టి
రావూరి సువార్త గారు, జయమ్మ గారు, కారుమూరి జయమ్మ,
1000 రూపాయలు.
మనిషికి 1000.
అత్తోట రమణ గారు, కూచిపూడి భారతి గారు, తర్వాత దొంతబోయిన వెంకట లక్ష్మి గారు.
కూచిపూడి భారతి.
చాలు కదా, వెళ్ళిపోదాం.
వెంకటేశ్వరరావు గారు అయితే ఎప్పుడో పడిపోయిందండి.
వెంకటేశ్వర గారు అయితే 10 రోజులు పడిపోయింది.
10 రోజులు అయిపోయింది పడిపోయింది. తుఫాను ముందర పడిపోయింది.
ఇది ఎప్పుడు? ఇది
ఇది నిన్న పడిపోయింది సార్, మొన్న తుఫాను.
అక్కడ ఐతానగర్ నేలపాడులో గున్న ఇంకా లేతవా?
అది పిల్లరింగ్ స్టేజ్
పర్లేగా, ఆపుకోవచ్చు అదే అంత
పాలు పోసుకో
రావా?
పై నీళ్ళు.
పడిపోయినాయండి అవి కూడా. రేపు బాగా ఇబ్బందికరంగా ఉందండి. మొట్టమొదటి నుండి కూడా ఇబ్బందికరంగా.
ఎంతవరకు? 30% పోయిందా, 40% పోయిందా?
40% పోయిందండి. ఇలా 25, 20 అంటున్నారు కానండి, ఈ వయసులో లెగిసే వయసు కాదండి. ఉండే కొంది నాకు కొనుక్కుంటుంది అనమాట. అది మామూలు టైం మేము ఎప్పుడైతే సిగురు తగులుతో ఈ చీర దిగమాకండి అయ్యా అని చెబుతామండి. కలుపు తీపిచ్చేప్పుడు ఆపేసేస్తాం. ఇప్పుడు ఆ మనుషులు చేసే పని గాలే చేసేసింది, తొక్కేసింది మొత్తం. పాలు పోసుకోవటం కూడా తక్కువ పోసుకుంటుందండి. చాలా తాలు గింజ ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఇటు ఎంత రాసి పడుద్దో ఆ తాలు గింజ అంత పడుద్ది అండి.
ఫీల్డ్ ఆఫీసర్స్ అంతా ఎన్యూమరేషన్ చేస్తారు, ఎప్పుడు వరకు చేస్తారు?
చూస్తానికి నిలబడినట్టే ఉంటుందండి, తాలు ఎక్కువ వచ్చింది.
3 రోజులు ఎట్లా?
3 రోజుల్లో చేసేమని.
2 days అంతే. రేపు సాయంత్రం కల్లా అయిపోవాలి. మళ్ళీ మనం కేంద్ర ప్రభుత్వాన్ని పంపించాలి కదా లెక్కలు. లేటెస్ట్ మీకు అదే కదా, ఇన్స్ట్రక్షన్స్ 2 days కదా.
Yes sir, complete.
యాక్చువల్గా ఇవాళ ఈవినింగ్ వరకు నేను అనుకుంది మనం ఇవాళ ఈవినింగ్ కల్లా పూర్తి చేయాలని. సరే, ఇంకో ఎక్స్ట్రా డే తీసుకోండి. వెదర్ కూడా బాగానే ఉంది కాబట్టి ఎన్యూమరేషన్ ఫినిష్ చేయండి.
15 రోజులు, 15 రోజులు పడుతుంది. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడే వంగుతుంది మేడం. ఇవి బరువు ఎక్కుతాయి, ఇవి బరువు ఎక్కే కాబట్టి వంగుతుంది మేడం. ఇవి ఇంకా రావాల్సి ఉంది.
ఇంకా డిజీజ్ రాకూడదు, పువ్వు రాకూడదు.
అవును.
ఎందుకండి ఆయన పెద్ద ఆయన, ఆయన అనవసరంగా వినడు ఆయన. జాగ్రత్త రఘురామయ్య గారు.
మీరు వచ్చినప్పుడే
కూలీలు 300 మనిషి కూలి చాలా
తీసుకొని ఒక షార్ట్ తీసుకొని.
చీపేనే, అక్కడ 500 అన్నారు. Only way you can save కదా సుధా.
ఎకరానికి ఎట్లా 30 మంది పడతారు, 12 ఎకరాలు.
20 ఏం చెప్పాడు ఇప్పుడు అన్నయ్య?
కానీ బాగుంటుంది. ముందు జేడీ గారు వచ్చి ఇదే పెట్టారు. నీళ్లు చూసొచ్చా అదే అనుకుంటే.
తుఫాన్ మొంథా ప్రభావం ఏ విధంగా ఉండింది క్షేత్రస్థాయిలో అనే అంశంపైన ఈ రోజు నుంచి ప్రభుత్వం దృష్టి పెట్టాం. నిన్నటి వరకు ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, పశు నష్టం జరగకుండా ముందు మేము ఏర్పాటు చేసింది శిబిరాల్లో ఎవరైతే తరలి వచ్చారో వాళ్ళందరికీ భోజనం ఏర్పాటు. గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా సమర్థవంతంగా ఎదుర్కోవాలనే ఆలోచనతోటి కార్యక్రమాన్ని మేము తీసుకోగలిగాము. గత 3 రోజుల నుంచి నేను కూడా ఏలూరు జిల్లాలో ఉండాల్సి వచ్చింది. ఈరోజు తెనాలి పర్యటనలో కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు వాస్తవ పరిస్థితులు క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా జేడీ అగ్రికల్చర్ గారు అందించిన రిపోర్ట్ మేరకు జిల్లాలో 24,000 హెక్టార్లు వరి పంట నష్టం జరిగింది. మన నియోజకవర్గంలో దాదాపు 6,000 హెక్టార్లు వరి పంట దెబ్బతినింది. అదే రైతు ధనంజయ్ గారితో కూడా మాట్లాడాం, ఆయన పొలంలో కూడా పరిశీలించాం. రైతు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది, వర్ణాతీతం. వాస్తవంగా పాపం వారు పడిన కష్టాలు, 6 నెలలు రాత్రి పగలు సొంత బిడ్డలుగా కాపాడుకుని పంట చేతికి వచ్చే సమయంలో ఇటువంటి ఆపద రావడం అనేది నిజంగా బాధాకరం. అయితే ఒక నమ్మకం, భరోసా తప్పకుండా ఇప్పించగలుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం సహకారంతో తప్పకుండా త్వరలోనే వీళ్ళందరికీ కూడా ఏ విధంగా సహాయం అందించగలుగుతామో ఒక నిర్ణయం తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతాంగానికి ఆ భరోసా ఇచ్చే విధంగా ముందుకెళ్తాం. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు వస్తున్న సమాచారం మేరకు ఎప్పటికప్పుడు సమీక్షించుకుని, ప్రత్యేకంగా మన ప్రాంతాల్లో నేను రైతుల్ని కోరేది ఏంటంటే మనం హార్టికల్చర్లోకి మారాలి, ఉద్యాన పంటల్లోకి మారాలి మనం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి నవంబర్, అక్టోబర్ మాసంలో అకాల వర్షాల వలన అనేక సందర్భాల్లో మనం ఇబ్బంది పడుతున్నాం. ఇతర జిల్లాల్లో ఆ మార్పు మొదలైంది. మీరందరూ కూడా దయచేసి వీలైతే ఆయిల్ పామ్ కానివ్వండి, కోకో కానివ్వండి, ఇటువంటి మనం మన ప్రాంతాల్లో కూడా తీసుకొచ్చి కొంతవరకు మనం ఈ భారం తగ్గించుకునే విధంగా మీరు సహకరించండి. రైతులకి మాత్రం నేను మా శాఖ నుంచి మీకు స్పష్టమైన ఒక భరోసా ఇవ్వగలుగుతున్నాను. ప్రతి గింజ మేము కొంటాం, ప్రతి బస్తా మేము కొంటాం. దళాలను మీరు ప్రోత్సహించబడకండి. రైస్ మిల్లర్లు ఎవరైనా పొరపాటు చేస్తే మా దృష్టికి తీసుకురండి. కనీస మద్దతు ధర 2,369 పర్ క్వింటాల్, రూపాయలు పర్ క్వింటాల్ ఖచ్చితంగా మీకు మామూలు గ్రేడ్ వెరైటీ మన ప్రాంతాల్లో పండే నాణ్యమైన వెరైటీ అయితే ఉందో అది మన మధ్యాహ్న భోజనం పథకం కింద మన బిడ్డల కోసం ఉపయోగిస్తున్నాం. పాఠశాలలోనూ సంక్షేమ హాస్టల్లోనూ ప్రతి బస్తా రైతు సోదరులు అయితే పెద్ద మనసుతోటి ప్రభుత్వానికి అందిస్తారో దాన్ని మన రైతాంగం అందించిన ఆ బస్తాలని అన్నింటినీ కూడా మధ్యాహ్న భోజనం పథకం కింద లక్షల మంది మన పిల్లలకి ప్రతిరోజు భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా బీపీటీ కానివ్వండి, సోనా మసూరి కానీ మన ఏరియాలో ఏది పండినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించమని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, మంచి వెరైటీకి 2,389 రూపాయలు క్వింటాల్కి అందిస్తాం. అందించడమే కాకుండా గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా 48 గంటల లోపే రైతు ఖాతాలోకి జమ చేసే విధంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేశాం. 51 లక్షల మెట్రిక్ టన్నులు ఇది రాష్ట్ర చరిత్రలో ఒక రికార్డు, గతంలో ఎప్పుడు జరగలేదు. 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మేము అందరం కూడా సిద్ధం. మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు అందించిన సమాచారం ఎప్పటికప్పుడు ఈ కష్టాల్లో పౌరుల్ని ఆదుకునే విధంగా మీరు సహకరించినందుకు ఈ సందర్భంగా మీకు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు టైం తీసుకుని ఈరోజు మనందరితో ఇక్కడ సందర్భం మనం పర్యటించడమే కాకుండా ఆ కుటుంబాలకి మనం అందించిన సరుకులు, ఆర్థిక సహాయం అన్నీ కూడా మనం ఈరోజు ప్రారంభించుకున్నాం. సాయంత్రం కొల్లిపర మండలంలో కూడా అదే కార్యక్రమం చేపట్టి అక్కడ కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటాం. Thank you.